ఈరోజు ఏదైతే విత్తనాలు ఉన్నాయి, పురుగు మందు ఉంది, అట్లాగే ఎరువులు ఉన్నాయి, వీటన్నిటికీ గతంలో నలభై శాతం నుంచి యాభై శాతం సబ్సిడీ ఇచ్చింది. కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వట్లేదు. రెండో వైపు ఏదైతే విత్తనాలు రైతాంగం గతంలో తను సొంతంగా తయారు చేసుకునే వాళ్ళు, కానీ ఈరోజు వచ్చేసరికి అన్ని కార్పొరేట్ విత్తన సంస్థల పైన ఆధారపడే విధంగా ముందుకొస్తుంది పరిస్థితిని తీసుకొచ్చారు. ఈ వెలుగులో అనేక పుట్టగొడుగుల్లాగా విత్తన కంపెనీలు పుట్టుకొచ్చి దాని మీద లైసెన్సులు కానీ, అట్లాగే ఏదైతే విత్తన పాకెట్లు ఏదైతే ఉన్నాయో దాని మీద ట్యాగులు కానీ, దానిపైన దాని విలువ ఏందో, దాన్ని ఎట్లా ఇది చేయాలో కూడా ఏది సరిగ్గా చేయట్లేదు. కానీ హడావిడి చూస్తూ ఉంటే ఈరోజు జూన్ వచ్చేసరికి మొదటి వారం మెరుగు వచ్చేసరికి విత్తనాలన్నిటి మీద మేము కల్తీ విత్తనాలు లేకుండా పట్టుకుంటున్నాం, అది పట్టుకుంటున్నాం అని ఇదంతా ఒక డ్రామా అని చెప్పేసి చెప్తున్నాను. గత సంవత్సరం కూడా ఇదే చేసింది. మేము పిప్రి గ్రామంలో తీసుకెళ్ళాం. పిప్రి గ్రామంలో విత్తనం లోపంతో సోయా మొత్తం ఇంత ఎత్తి పెరిగి పచ్చగా ఉండి కాయలేదు, కాయ ఉన్న దగ్గర ఇత్తు లేదు అని చెప్పేసి మేము ఫిర్యాదు చేస్తే, ఫిర్యాదు చేసిన తర్వాత తీరా ఇవి ఏం చెప్పింది వచ్చిన కమిషన్, వచ్చిన అధికారులు నివేదిక ఏమి ఇచ్చిందిరా బాబు అంటే భూమి లోపం, వాతావరణ లోపం అట. ఈ వాతావరణాన్ని భూమిని తగ్గట్టుగానే విత్తనం తయారు చేయాలి, తయారు చేస్తున్నామని చెప్ చెప్తా ఉన్నారు. మరి దీనికి కంపెనీల బాధ్యత లేదని చెప్పేసి చేతులు దులుపుకోవడం అనేది సరైనది కాదు అని చెప్పేసి మనం గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో ఇదే విత్తన కంపెనీలు పిప్రిలో కూడా మళ్ళీ గతంలో చేసినప్పుడు మేము నష్టపరిహారం కొట్లాడి విత్తన కంపెనీ ద్వారా ఇప్పించాం. ఈ రకంగా నిజామాబాద్ జిల్లాలో అనేకం జరిగాయి అని చెప్పేసి గుర్తు చేసి తెలంగాణ వ్యాప్తంగా ఈ పుట్టగొడుగులాగా వచ్చిన విత్తన కంపెనీలు సరిగ్గా దాన్ని ప్రాసెస్ చేయకుండా, దాన్ని సర్టిఫై చేయకుండా ఈరోజు వ్యవసాయ శాఖ అధికారులు నిండా అవినీతి మత్తులో మునిగి కంపెనీలతో లాలుచిపడి రైతాంగాన్ని నష్టం చేస్తూ ఉన్నారు. కాబట్టి విత్తన కంపెనీలపైన చర్య తీసుకోవాలి, సబ్సిడీని కొనసాగించాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. నా పేరు వి ప్రభాకర్, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.